మనం మణిపూరక చక్రం గురించి, పడమటి దళం గురించి చెప్పుకుంటున్నాం. అంటే మణిపూరక చక్రము ఆపోస్థానమునందు నోటి వద్ద ఉన్నది అని గురువులు అతి రహస్యముగా తమ గురువులకు చెప్తారు అని విన్నాం. ఇది నాభియందున్నది. నాభియందు మణిపూరక చక్రము అని పచ్చని వర్ణము కలిగి అగ్నిభూతమునకు నివాస స్థానమై నేత్రేంద్రియ కారణమై 10 దళములు కలది ఒప్పుచూ ఉన్నది. దానికి అధిదేవత విష్ణువు అని చెప్పాం. అంటే సద్గురు రహస్యములను తెలియని వారు మణిపూరక చక్ర విశేషాలను బాహ్యములో ఉన్న నాభియందు చూపిస్తారు. కానీ విష్ణువు యొక్క అంతరార్థాలన్నీ కూడా ఆపోస్థానమునందు నోటి యందే గ్రహించవలసి ఉన్నది. ఎలాగంటే విష్ణువు యొక్క పేర్లు ఒక్కసారి చూద్దాం. విష్ణువు అంటే విశ్వమంతా వ్యాపించి ఉండువాడు విష్ణువు అని పేరు. విశ్వమంతా వ్యాపించి ఉండువాడు అంటే విశ్వము అంటే కా చ ట త ప అనేటువంటి అక్షరాలు ఎక్కడెక్కడైతే పలుకుతాయో మన నోట్లో అదే వాక్ ప్రపంచము. ఆ వాక్ ప్రపంచమంతా వ్యాపించి ఉండువాడు విష్ణువు అంటారు. కాబట్టి విష్ణువును ఆపోస్థానమునందు చెప్తారు. అలాగే నారాయణుడు అంటే నీరే స్థానముగా కలవాడు నారాయణుడు. అలాగే అంటే ఎవడి వలన శబ్దములు వెడలుచున్నవో వాడు నారాయణుడు అంటారు. అలా నారాయణుడి యొక్క పేరు కూడా ఆపోస్థానమునందు జల నోటి యందే చెప్తారు. వైకుంఠము అంటే కుంఠము అంటే నాశనము కలది, వైకుంఠము అంటే నాశనము లేనిది. నాశనము లేనిది వాయుస్థానము కైవల్యస్థానమైనటువంటి కంఠస్థానమే కాబట్టి వైకుంఠమును కూడా ఇక్కడే చెప్తారు నోటియందు. లక్ష్మీదేవి అంటే సంపదలన్నీ స్థూల శరీర కోసమే, మనం సంపాదించే సంపదలన్నీ స్థూల శరీర కోసమే కదా. ఈ స్థూల శరీరం మరణిస్తే సంపదలకు మనకు సంబంధం ఉండదు. కనుక లక్ష్మీదేవిని స్థూల శరీర స్థానమగు ఆపోస్థానమునందే చెప్పారు. ఈ విష్ణువుకు మాధవుడు అని కూడా పేరు ఉన్నది. మాధవుడు అంటే శత్రువులను కంపింపచేయువాడు అని అర్థము. అంటే బ్రాహ్మీ అనుభవాన్ని పొందినప్పుడు వరుసగా ఆపోనిలయమందు ఆజ్ఞాచక్రము, సహస్రార చక్రము, శిఖాచక్రము, పశ్చిమ చక్రములను దాటినప్పుడు శత్రువులు నశింపక బ్రహ్మమును పొంది కైవల్యమును చేరేటువంటి విధానము ఇక్కడ నోటి యందే, అంటే పెదవుల నుంచి కంఠం వరకు గల ఆపోస్థానమందే ఉన్నది. కాబట్టి శత్రువులను కంపింపజేయు మాధవుణ్ణి ఇక్కడే చెప్పారు. నెక్స్ట్ విష్ణువుకి గోవిందుడు అనేటువంటి పేరు కూడా ఉన్నది. గాం విందతీతి గోవింద.
అంటారు. అంటే భూమిని, ధేనువును, స్వర్గమును, వేదమును పొందెడువాడు కనుక గోవిందుడు అని అర్థం. భూమి అంటే స్థూల శరీరము, ధేనువు అంటే సూక్ష్మ శరీరము, స్వర్గము అంటే కారణ శరీరము, మహాకారణము అంటే వేదమును పొందెడువాడు. అంటే ఇలా స్థూల, సూక్ష్మ, కారణ, మహాకారణములు అనేటువంటి భూమిని, ధేనువును, స్వర్గమును, వేదమును పొందేవాడు కాబట్టి ఇతన్ని గోవిందుడు అన్నారు. ఈ నాలుగిటిని చైతన్య స్వరూపమైనటువంటి విష్ణువు పొందువాడు కనుక విష్ణువుకు గోవిందుడు అనేటువంటి పేరు వచ్చింది. అలాగే ఈ విష్ణువుకు పద్మనాభుడు అనేటువంటి పేరు కూడా ఉన్నది. అంటే పద్మమే నాభియందు కలవాడు, శిఖాచక్రమే నాభియందు సహస్రార కమలము కలవాడు గనుక ఇతన్ని పద్మనాభుడు అన్నారు. నాభి అంటే మనం ట అనే అక్షరం పలికినప్పుడు నాలుక యొక్క కొన ఎక్కడ తగులుతుందో అది నాభి. అలాగే త్రివిక్రముడు అంటే మూడు లోకములందు మూడు అడుగులు ఉంచుట ఎవనికి కలదో అతన్ని త్రివిక్రముడు అంటారు. మూడు లోకములందు మూడు అడుగులు ఉంచుట అంటే అకార, ఉకార, మకార ఈ మూడు అక్షరముల చేత స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము అనేటువంటి మర్త్యలోకము, స్వర్గలోకము, పాతాళలోకమునే లేకుండా చేసినటువంటి దిట్ట త్రివిక్రముడు. కాబట్టి త్రివిక్రముణ్ణి కూడా ఆపోస్థానమందు నోటి ఎందే చెప్తారు. అలాగే చతుర్భుజుడు అంటే నాలుగు దీని చేత భుజింపబడును గనుక భుజము అని అర్థము. అంటే నాలుగు భుజములు కలవాడు అని అర్థము. ఆపోస్థానము చేత ఆహార పానీయాలను, ఆకాశస్థానము చేత శబ్దాలను, అగ్నిస్థానము చేత రూపములను తోపికలను, పృథివీ స్థానము చేత గ్రహించి జ్ఞప్తి తెచ్చుకును అంశములను ఆపోస్థాన మహత్తత్వరూప విష్ణువునకు ఇవే నాలుగు భుజములు. విష్ణువుకు జనార్దనుడు అని కూడా పేరు ఉన్నది. జనార్దనుడు అంటే ప్రళయములందు మహాప్రళయములందు సర్వజనులను లయింపజేయు పునర్జన్మము లేకుండా బ్రహ్మైక్యము చేయునతడు గనక జనార్దుడు అన్నారు. ఇతను పెదవుల నుండి ఆపోస్థానం వరకు గల ఈ సుషుమ్నా స్థానమునందే జనార్దుణ్ణి చెప్తారు. విష్ణు నాభి అంటే ప అనే అక్షరం పలికే చోట పాదములు, త అనే అక్షరం పలికే చోట వస్తి, ట అనే అక్షరం పలికే చోట నాభి, చ అనే అక్షరం పలికే కంఠము దగ్గర క అనే అక్షరం దగ్గర శిరస్సు. ఇలా నాభి నుండి పుట్టిన కమలము ఉకార స్థానము, నా అని పలుకు జిహ్వాగ్రమే బుద్ధి అను కమలము, అని పలుకు చోటున ఉన్న కమలజుడే మనస్సు అనేటువంటి బ్రహ్మ. ప్రళయమే నిత్య ప్రళయం అనబడు నిద్ర. ఆపోస్థానమందలి చైతన్యమే విష్ణువు. ఇన్ని కారణముల చేత విష్ణువు యొక్క ఉత్పత్తి అంతరార్థములన్నీ కూడా ఆపోస్థానమునందే నిరూపించుట చేత మణిపూరక చక్రమును నాభిస్థానమైనటువంటి ఆపోస్థానమునందు, అంటే టా అన్నప్పుడు నాలిక కొన ఎక్కడ తగులుతుందో అక్కడ మణిపూరక చక్రమును చెప్తారు.